రైతు మిత్రులకు స్వాగతం. నేను మీ భాస్కర్. మీరు చూస్తున్నారు Eruvaaka agriculture YouTube channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసరికి వరి పంటలు ఈ బలం మందులు అనేవి ఎన్ని కోటాల దగ్గర దాకా వేసుకోవచ్చు, అంటే ఎన్ని దఫాల వరకు వేసుకోవచ్చు, ఏ ఏ దఫాలో ఏ ఏ మందులు అంటే ఈ బలం మందులు అనేవి మనం చల్లుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రస్తుతం ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఒక సబ్స్క్రైబరు చివరి దఫాలో ఎలాంటి ఎరువులు వేసుకోవాలి అని కామెంట్ చేయడం జరిగింది. ఈ కామెంట్ ఆధారంగా ఈ వీడియో చేస్తున్నానండి. ఈ వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మునుముందుగా వరి నాటబోయే ముందు మనం పొలం దమ్ము చేసుకునేటప్పుడు ఈ దమ్ములో సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ అనేది ఒక ఇరవై రోజుల ముందే దున్నుకొని వేసుకున్నట్లయితే ఈ భూమిలో గత పంట యొక్క అవశేషాలు మరియు ఈ గడ్డి జాతి మరియు ఈ వెడల్పాకు మొక్కల యొక్క ఈ అవశేషాలన్నీ చీకిపోయి బలంగా ఎరువుగా మారి మొక్కలకి ఎంతో ఉపయోగపడతాయండి. అందువల్ల దుక్కిలో మనం ఈ సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ కనుక ఎకరానికి వంద కేజీల చొప్పున వేసుకొని దున్నుకున్నట్లయితే మంచి రిజల్ట్ ఉంటుంది. ఇది దుక్కిలో వేసుకునేదండి. ఇక వరి నాటిన మూడవ రోజు ఈ సమయంలో మొక్క బతికే సమయం అండి ఇది. ఒకటి నుంచి ఐదు ఏడు వరకు ఏడు రోజుల వరకు మొక్క బతుకుతుందండి కొత్త ఏరు పెట్టి. ప్రస్తుతం మొదటి కోటాలో నారు పొలంలో ప్రధాన పొలంలో నాటిన తర్వాత వేసుకోవాల్సిన మందుల గురించి అయితే ఇప్పుడు తెలుసుకుందాం. ఇది మొక్క బతికే సమయం అండి. మొక్క బతికే సమయము ఒకటి నుంచి ఏడు రోజుల వరకు. ఈ సమయంలో మనం భాస్వరం ఎరువులు, భాస్వరం సంబంధించిన కాంప్లెక్స్ ఎరువులు వేసుకోవటం చాలా మంచిది. ఇందులో ముఖ్యంగా ఇరవై ఇరవై సున్నా పదమూడు కానీ, డిఏపి కానీ అంటే డయం డై అమోనియం ఫాస్ఫేట్ కానీ, పది ఇరవై ఆరు ఇరవై ఆరు కానీ వేసుకోవాల్సి ఉంటుంది. ఇందులో మనం మోతాదు చూస్తే ఎకరానికి ఒక కట్ట ఈ కాంప్లెక్స్ ఎరువులు వేసుకొని అందులో అరకట్ట అంటే ఇరవై ఐదు కేజీలు యూరియా కనుక కలుపుకొని వేసుకోవాల్సి ఉంటుంది. దీనికి అదనంగా మనం ఈ సీవీడ్ కానీ మరియు ఈ లియోనార్దైట్ కలిగి ఉన్న ఈ హ్యూమిక్ యాసిడ్ కానీ దీనికి సంబంధించినవి వేసుకోవాల్సి ఉంటుంది. అందులో ముఖ్యమైనది మనకి ఈ నానో టెక్నాలజీతో వచ్చిన మనకి ఈ ప్యాడీ కింగ్ అనేది ఉందండి. ఇది మొదటి కోటాలో మనం బలం మందులో కలిపి వేసుకోవచ్చు. ఇక రెండవ కోటా వచ్చేసరికి పొలం నాటిన పదవ రోజు, అంటే వరి మొక్క ప్లాంటేషన్ అయిన తర్వాత పదవ రోజు మనం వేసుకోవాల్సి ఉంటుంది. ఈ సమయంలో కూడా మనం ఇరవై ఇరవై సున్నా పదమూడు కానీ పదికి ఇరవై ఆరు ఇరవై ఆరు కానీ రెండో కోటాలో పదవ రోజు వేసుకోవాల్సి ఉంటుంది. అదే ఎకరానికి ఒక కట్ట కాంప్లెక్స్ ఎరువు, అరకట్ట యూరియా వేసుకోవాల్సి ఉంటుంది. ఇందులో మనం ఈ జింక్ కూడా మనకి పది కేజీల్లో దొరుకుతుందండి, పది కేజీలు బ్యాగుల్లో. ఇది ఏరీస్ వారి సెలామిన్ లాగా దొరుకుతుంది, లేదా స్టెయిన్స్ వారి మైక్రో ఫుడ్ లాగా దొరుకుతుంది, లేదా జెడ్ సెవెంటీ ఎయిట్ అని మనకి మార్కెట్లో అవైలబుల్గా ఉందండి. దీన్ని కూడా కలిపి మనం చల్లుకోవచ్చు. వీటితో పాటు ఈ ప్యాడీ కింగ్ కూడా మనం కలుపుకొని చల్లుకున్నట్లయితే మొక్క ఆరోగ్యంగా పెరుగుతుంది. ఇక మూడో కోటాకు వచ్చేసరికి ఇందులో మనం పొటాష్ ఖచ్చితంగా కలుపుకోవాలి. ఎందుకంటే ఇది మనం పంట వేసిన తర్వాత అంటే నాటిన తర్వాత ఈ మూడో కోట ఇరవై రోజు వస్తుందండి. ఈ సమయంలో మొక్క బాగా పిలకబెట్టే సమయము. ఈ సమయంలో మొక్క ఆరోగ్యంగా ఉండాలి. అందుకని ఇందులో ఎకరానికి పది నుంచి పదిహేను కేజీల వరకు ఈ యూరియాతో పాటు కలుపుకొని మ్యూరేట్ ఆఫ్ పొటాష్ కానీ సల్ఫేట్ ఆఫ్ పొటాష్ కానీ కలుపుకొని వేసుకోవాల్సి ఉంటుంది. యూరియా వచ్చేసరికి ఎకరానికి కట్ట పది నుంచి పదిహేను కేజీల వరకు ఈ పొటాష్ కనుక కలుపుకొని ఇందులో ప్యాడీ కింగ్ కలిపి ఎకరానికి ఒక ఒక కేజీ మనం చల్లుకోవాల్సి ఉంటుంది. ఈ సమయంలో మొక్క ఆరోగ్యంగా పెరుగుతుందండి. తర్వాత ఇక నాలుగవ కోట చివరిదైనది ముప్పైవ రోజు ప్రధాన పొలంలో వరి నాటిన ముప్పైవ రోజు కనుక మనం మళ్ళీ ఒక పది కే పది నుంచి పదిహేను కేజీల వరకు పొటాషు, ఒక కట్ట యూరియా కనుక మనం వేసుకున్నట్లయితే సరిపోతుందండి ఒక ఎకరానికి. ఇందులో కూడా దీంట్లో ప్యాడీకింగ్ కలుపుకోవచ్చు, కలుపుకోకపోవచ్చు, పెద్ద అవసరం ఉండదండి. మూడు కోటాల్లో మాత్రం ఎకరానికి మూడు కేజీలు ప్యాడీకింగ్ కలుపుకోవచ్చు. ఇక ఈ బలం మందులు అనేవి స్వల్పకాలిక పంటలో ఎన్ని కోటాలు వేసుకోవాలి, ఎన్ని రోజుల లోపల వేసుకోవాలి, దీర్ఘకాలిక పంటల్లో ఎన్ని రోజుల లోపల వేసుకోవాలి అనేది చూద్దాం. ఈ స్వల్పకాలిక పంటలైన ఈ నూట ఇరవై నుంచి నూట ఇరవై ఐదు రోజులు పంటకాలం ఉన్న ఈ పంటల్లో, వరి పంటల్లో మనం ముప్పై రోజుల లోపలే వేసుకున్న వేసుకోవాల్సిన ఈ దఫాలన్నీ అంటే ఈ కోటాలన్నీ వేసుకోవాల్సి ఉంటుంది. అంటే ముప్పై రోజులు అంటే మనం వరి నాటినప్పటి నుంచి ముప్పై రోజుల లోపల మనం మూడు కోటాలు కానీ నాలుగు కోటాలు కానీ కంప్లీట్ చేసుకోవాలి. ఆ తర్వాత వేయనక్కర్లేదండి. తర్వాత నుంచి భూమిలో ఉన్న ఈ బలాన్నే తీసుకొని మొక్క బాగా పెరుగుతుందండి. ఆ తర్వాత వేసిన ఉపయోగం ఉండదండి. ఆకు బలిసిపోవటం వల్ల మనకు పెద్ద ఉపయోగం ఉండదండి. తర్వాత పురుగుకి మందులు వేసుకుంటూ మనం పంటను పండించుకోవచ్చు. అదే దీర్ఘకాలిక పంటల్లో వచ్చేసరికి అంటే నూట నలభై ఐదు రోజులు నూట యాభై రోజుల పంటల్లో అయితే మనం నలభై అంటే నలభై రోజుల వరకు అంటే నెలన్నర లేదా నలభై ఐదు రోజుల వరకు మొక్క నాటినప్పటి నుంచి మనం ఈ బలం మందులు అనేవి నాలుగు నుంచి ఐదు కోటాల లాగా మనం వేసుకున్నట్లయితే మంచి దిగుబడులు సాధించుకోవచ్చు. అంటే దీర్ఘకాలిక పంటల్లో నాలుగు నుంచి ఐదు కోటాలు, స్వల్పకాలిక పంటల్లో వచ్చేసరికి మూడు నుంచి నాలుగు కోటాలు వేసుకొని మనం పంటలు పండించుకోవచ్చండి. చివరి ఏదైనా సరే చివరి రెండు కోటాల్లో మాత్రం పొటాష్ అనేది వేసుకోవాలి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు జై జవాన్, జై కిసాన్, జై హింద్.